తెలుగుదేశం పార్టీలో కొందరు ఎమ్మెల్యేలు అనుచిత ప్రవర్తన, అవినీతి ఆరోపణలపై ముఖ్యమంత్రి Chandrababu Naidu తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. పార్టీ క్రమశిక్షణ లేని వైఖరిని సహించేది లేదని, నియోజకవర్గాల్లో ఇష్టానుసారం వ్యవహరిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరిస్తున్నారు. ఈ నేపథ్యంలో ముగ్గురు ఎమ్మెల్యేలపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేసినట్టు సమాచారం. గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే మొహమ్మద్ నజీర్ అహ్మద్ పై అసభ్యకర వీడియో కాల్ ఆరోపణలు, ఆముదాల వలస ఎమ్మెల్యే కూన రవికుమార్ పై స్థానిక నాయకులతో సమన్వయ లోపం, దళిత సంఘాల నిరసనలు, అనంతపురంలో ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్, మాజీ ఎమ్మెల్యే వైకుంఠ ప్రభాకర్ చౌదరి మధ్య వివాదం పార్టీకి ఇబ్బందిగా మారాయి. ఈ ఘటనపై చంద్రబాబు నివేదికలు కోరారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి విజయం సాధించినప్పటికీ అంతర్గత విభేదాలు, నాయకుల అనుచిత ప్రవర్తన ప్రభుత్వం ఇమేజ్ను దెబ్బతీస్తుంది. ప్రతిపక్ష పార్టీలు ఈ అంశాలను రాజకీయంగా వాడుకొని టీడీపీని లక్ష్యంగా చేసుకుంటున్నాయి. ఈ పరిస్థితుల్లో చంద్రబాబు పార్టీ ఐక్యతను కాపాడేందుకు, క్రమశిక్షణను బలోపేతం చేసేందుకు కఠిన నిర్ణయాలు తీసుకుంటున్నారు.